సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ మధ్యకాలంలోని రాజన్నపేట క్వారీ అక్రమ లీజులు పొంది ఉన్నారు. అలాగే భారీ బ్లాస్టింగ్లతో రాజన్నపేట గ్రామంలో బీట్లు వారిపోయాయి అని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి కథనం ప్రచురించడం జరిగింది. దీనిపై ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కానీ మరియు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏడీ సమగ్రమైన దర్యాప్తు చేయాలని మీ సిపిఎం పార్టీగా మనం డిమాండ్ చేస్తున్నాం. రోలుగుంట మండల కేంద్రంలో సుమారుగా ఒక 12 క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీలు ఉదయం 1 గంట నుండి 2 గంటల మధ్య భారీ బ్లాస్టింగ్లు చేయడం వల్ల రోలుగుంట కేంద్రంలో ఉన్నటువంటి మొత్తం ఇల్లు ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పడిపోయే పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే రోలుగుంటలో ఉన్నటువంటి మన హాస్పిటల్ రోడ్డు ఏదైతే కొవ్వుగుంట రోడ్డు ఉందో దీనికి ఒక 70 టన్నుల లారీలు నిరంతర ప్రవాహంతో రోడ్ సైడ్ ఉన్నటువంటి కాలువలు ఏదైతే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా ధ్వంసం అవుతున్నాయి. వాటర్ సప్లై కూడా సక్రమంగా అవడం లేని పరిస్థితి ఉంది. రెండోది ఏ టైంలో ఏం జరుగుతున్న పరిస్థితి ఉంది. వాటి మీద సక్రమమైనటువంటి దర్యాప్తు చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, రెవెన్యూ అధికారం ఎక్కడా ఉంది పట్టించుకోవట్లేదు. అలాగే పత్రికలు అన్నీ కూడా వస్తున్నాయి, వాటి మీద కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి సిపిఎం పార్టీగా వీటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో అనేక ఫిర్యాదులు వెళ్ళాయి, కానీ ఏ ఫిర్యాదులు వెళ్ళినా సరే వారి మైనింగ్ మాఫియా అలాగే ఏడి అధికారులు కుమ్మక్క అవడం వల్ల మొత్తం క్వారీలు లారీలన్నీ ధ్వంసం అవుతున్నాయి. వీటి మీద చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని మీ సిపిఎం పార్టీకే డిమాండ్ చేస్తాం.